ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 32 నుంచి 35 అధ్యాయాల వరకు మనం ఇప్పుడు తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 45వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నరకకుండములు వాటి యందు ప్రవేశించు పాపుల పాపముల వర్ణనను భగవంతుడైన యమధర్మరాజు సావిత్రితో చెప్పటం మనం ఇంకా తెలుసుకుంటాము. సావిత్రితోటి ఇంకా యమధర్మరాజు ఇలా చెప్తున్నాడు. గురువును కానీ బ్రాహ్మణుని కానీ చంపి వారి శరీరముల నుండి రక్తమును ప్రవహింపచేయువాడు అశ్రుకుండమను పేరుగల నరకమును పొందుతాడు. దానిలో నుండి వాడు రక్తమును తాగుతుంటాడు. తరువాత 7 జన్మల వరకు పులి అయి పుడతాడు. తరువాత మానవ యోనియందు జన్మిస్తాడు. భగవంతుని గుణగానము చేయు భక్తుని చూసి భేదముతో అశ్రువులు రాల్చువాడు భగవంతుడకు శ్రీకృష్ణుని గుణగానము చేయునప్పుడు అనుచితముగా అపహసించువాడు 100 సంవత్సరముల వరకు అశ్రుకుండమను పేరుగల నరకమున నివసిస్తాడు. తినటానికి అతనికి అశ్రువులే లభిస్తాయి. తరువాత 3 జన్మలు చండాల యోనియందు జన్మిస్తాడు. దీని తరువాత అతడు పరిశుద్ధుడవుతాడు. సుహృదులతో నిరంతరము శఠునిలాగా ప్రవర్తించువాడు గాత్ర మలకుండ నామక నరకమునకు పోతాడు. దీని తరువాత అతడు 3 జన్మలు గాడిదగా, 3 జన్మలు నక్కగా జన్మిస్తాడు. దాని తరువాత పవిత్రుడవుతాడు. చెవిటి వానిని చూచి నవ్వువాడు, స్వాభిమానముతో నిందించువాడు కర్ణవిట్టను పేరుగల నరకకుండమున నివసిస్తాడు. అక్కడ అతనికి చెవియందలి మలినము భోజనముగా లభిస్తుంది. తరువాత దరిద్రుడుగా జన్మిస్తాడు. అతడి చెవులకు వినికిడి శక్తి నశిస్తుంది. లోభి అయి ఉదర పోషణ కోసము ప్రాణులను హింసించువాడు చాలా కాలము వరకు మజ్జాకుండ నరకమునకు పోతాడు. అక్కడ మజ్జాయే అతనికి భోజనముగా లభిస్తుంది. తరువాత అతడు కుందేలుగా జన్మిస్తాడు. 7 జన్మలయందు చేపగా జీవితము గడుపుతాడు. 3 జన్మలు పందిగా, 7 జన్మలు కోడిపుంజుగా జన్మిస్తాడు. తరువాత కర్మల ప్రభావమున అతనికి మృగము మొదలగు యోనులు ప్రాప్తిస్తాయి. తరువాత అతడు పరిశుద్ధుడవుతాడు. తన కుమార్తెను పెంచి పెద్ద చేసి అమ్మివేసేవాడు లోభి అవుతాడు, మహామూర్ఖుడవుతాడు. అట్లాంటి వాడు మాంసకుండమను నరకాన పడిపోతాడు. కన్య యొక్క మాంసమే అతనికి భోజనముగా లభిస్తుంది. నా సేవకులు అతనిని కర్రలతో కొడుతుంటారు. రక్తమాంసముల బరువును తన తల మీద నుంచి ఎత్తుకొని మోస్తుంటాడు. తదనంతరము ఆ పాపి కన్య యొక్క మలమునందు పురుగై జన్మిస్తాడు. 7 జన్మల వరకు కసాయివాడుగను, 3 జన్మలు పందిగను, 7 జన్మలు కోడిగను, తరువాత కప్పగా, జలగగా, కాకిగా జన్మిస్తాడు. దాని తరువాత అతడు పవిత్రుడవుతాడు. వ్రతములు, శ్రాద్ధములు, ఉపవాస దినములందు క్షురకర్మ చేయించుకొనువాని సకల కర్మలు అపవిత్రముగా భావించబడతాయి. సాధ్వి, అట్లు చేయువాడు నఖకుండమున స్థలమును పొందుతాడు. విష్ణుపదమును పేరుగల తీర్థమునందు తన పితరులకు పిండమివ్వకపోతే అస్థికుండమను నరకమున నివసిస్తాడు. తరువాత అట్టివాడు మానవ జన్మను పొంది కుంటివాడుగను మహాదారిద్ర్యముతోనూ అనేక స్థలములందు తిరుగాడిన తరువాత అతడు పరిశుద్ధుడవుతాడు. మూర్ఖుడైన మానవుడు గర్భవతి అయిన తన భార్యతో సేవ చేయించుకొన్నచో మండుచున్న తామ్రకుండమను నరకాన పడిపోతాడు. పిరికివాడు అట్లాగే అప్పుడే ఋతుస్నానము యొక్క అన్నమును తినువాడు మండుచున్న లోహకుండమును నరకమునకు వెళతాడు. దీని తరువాత చాకలివాడుగా కాకిగా పుడతాడు. అపవిత్రమును తాకి చేతులను శుభ్రము చేసుకోకుండా దేవద్రవ్యములను స్పృశించువాడు చర్మకుండమను నరకమునకు పోతాడు. ఆహ్వానము లభించకపోయినా శూద్రుని ఇంట అన్నము తిను బ్రాహ్మణుడు తప్తసురమను నరకమున పడిపోతాడు. కఠిన వచనములను పలికి సదా యజమానుని కష్టపెట్టువాడు తీక్షకుండకమను నరకకుండమున కంటక భోజనుడై నివసిస్తాడు. నా దూతలు వానిని దండములచే కొడుతుంటారు. దయలేని వాడై విషమునిచ్చి చంపినచో 1000 సంవత్సరముల వరకు విషమును భుజిస్తూ విషకుండమునందుంటాడు. 7 జన్మలు నరఘాతకుడై వ్యవహరిస్తాడు. 7 జన్మలు కుష్ఠరోగి అవుతాడు. అతని ప్రతి అంగమునందు పుండ్లు కలిగి కుళ్ళి కష్టమును కలిగిస్తాయి. తరువాత అతడు పరిశుద్ధుడవుతాడు. పుణ్యక్షేత్రముకు భారతదేశమునందు జన్మించి ఎడ్లతో దున్నువాడు వానిని కర్రతో కొట్టినా సేవకుల ద్వారా కొట్టించిన తప్తతైలమను నరకకుండమునకు వెళతాడు. ఆ ఎద్దు శరీరమునందు ఎన్ని రోమకూపములున్నాయో అన్ని సంవత్సరములు అతడు ఎద్దుగా జన్మించి కష్టములను అనుభవిస్తాడు. నిర్దయుడైన వ్యక్తి బల్లెముతో కానీ లేక అగ్నియందు ఎర్రగా కాగిన లోహముతో కానీ అవహేళనగా ప్రాణిని హింసించినచో అనేక యుగముల వరకు కుంతకుండమను పేరుగల నరకమున పడిపోతాడు. దీని తరువాత మానవ యోనియందు జన్మించి ఉదర రోగముతో బాధపడతాడు.
మాంసమును తినువాడు, అటులనే ఇష్టదైవమునకు సమర్పించకుండా భోజనము చెయ్యువాడు, మాంసలోభి నీచుడైన ద్విజుడు కృమికుండ నామక నరకమున పడిపోతాడు. అతనికి మాంసము ఆహారముగా లభిస్తుంది. తరువాత 3 జన్మల వరకు అతడు మ్లేచ్ఛ యోనియందు జన్మిస్తాడు. కృష్ణ సర్పమును గాని, మస్తకమున కమలము గుర్తుగా గల సర్పమును గాని చంపిన మానవుడు సర్పకుండమను పేరుగల నరకమునకు వెళతాడు. అతనిని అక్కడ సర్పములు కాటు వేస్తూ ఉంటాయి. సర్పముల మలము అతడు తినవలసి వస్తుంది. తరువాత అతడు సర్పముగా పుడతాడు. అతడు అల్పాయుష్కుడై మానవునిగా జన్మిస్తాడు. అతడు దద్రుయను చర్మరోగముతో పీడించబడతాడు. బ్రహ్మ చేసిన ఈ సృష్టి విధానమునందు రక్తపానముతో జీవితమును నిర్ణయించుకొనిన దోమలు మున్నగు క్షుద్రజీవులను చంపువాడు మృతజీవుల దంశకుండము అను మశకకుండమను పేరుగల నరకమునకు పోతాడు. రాత్రి దినములు ఆ జంతువులతనిని కాటు వేస్తూ ఉంటాయి. వానికి తినుటకేమీ లభించదు. తరువాత క్షుద్రజంతు యోనియందు వాడు జన్మిస్తాడు. తరువాత వికలాంగ మానవుడై పుడతాడు. దండింపతగని వ్యక్తిని కాని బ్రాహ్మణుని గాని దండించువాడు వజ్రద్రంష్టమను పేరుగల నరకమునకు పోతాడు. దాని యందు పురుగులే పురుగులుంటాయి. ఆ కీటకములు వానిని తినుతూ ఉంటాయి. వాడు లబోదిబోమని మొత్తుకుంటుంటాడు. 7 జన్మలు పందిగా, 3 జన్మలు కాకిగా పుడతాడు. మూర్ఖుడైన మానవుడు ధనలోభము చేత ప్రజలను పీడించినచో వృశ్చిక కుండమను పేరుగల నరకమును పొందుతాడు. మరలా 7 జన్మల వరకు తేలుగా జన్మిస్తాడు. దాని తరువాత మానవ జన్మను పొందుతాడు. అతడు అంగహీనుడిగా రోగిగా జీవితమును గడుపుతాడు. బ్రాహ్మణుడు శస్త్రములను తీసుకొని ఇతరుల ఆదేశముతో అటూ ఇటూ తిరుగుచుంటాడు. సంధ్యనెప్పుడు కూడా చెయ్యడు. భగవంతుడగు శ్రీహరి భక్తికి విముఖుడై ఉంటాడు. అలాంటి వాడు బాణము, శూలము, ఖడ్గము అను పేరుగల నరకకుండమున పడతాడు. శస్త్రములతో అతని అంగములు ఛేదింపబడుతుంటాయి. మదోన్మత్తుడైన వ్యక్తి అంధకారముతో కూడిన కారాగారమునందు ప్రజలను కొట్టినా వాడు తన దోషకారణమున గోలకుండమను నరకమున పడతాడు. ఆ నరకము ఎంతో భయంకరము. దానికి నాలుగు వైపులా మరుగుతున్న నీరు నిండి ఉంటుంది. అంధకారము అలుముకొని ఉంటుంది. పదునైన పళ్ళుగల కీటకములతో అది వ్యాపించి ఉంటుంది. అట్టి దారుణ నరకమునందతడు పడతాడు. దాని తరువాత ఆ మనుజుడు ఆ ప్రజలకు భృత్యుడవుతాడు. సరోవరము నుండి బయటకు వచ్చి మొసళ్ళు మొదలగు వాటిని చంపువాడు నక్రకుండమను నరకమునకు వెళతాడు. పుణ్యక్షేత్రమైన భారతదేశమునందు కామభావముతో పరస్త్రీ వక్షస్థలములను, పిరుదులను, స్తనములను, ముఖమును చూచువాడు కాకకుండమను నరకమున నివసిస్తాడు. మూర్ఖుడై భారతదేశమున జన్మించిన మానవుడు దేవతల బ్రాహ్మణుల బంగారమును దొంగిలించువాడు మంధానకుండమను నరకమున పడతాడు. నా దూతలు వాని కనులకు పట్టీలు కట్టి కర్రలతో కొడుతుంటారు. అతడు 3 జన్మలు గ్రుడ్డివాడుగా పుడతాడు. 7 జన్మలు దరిద్రుడై ఉంటాడు. నరక కుండముల గురించి, వాటి యందు ప్రవేశించు పాపుల పాపముల గురించి ధర్మరాజు చెప్పటము మనం ఇంకా తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.